ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. అంతరిక్షంలో ఉన్నటువంటి మనల్ని పరిపాలిస్తున్నటువంటి నవగ్రహ స్వరూపాలకి అభివందనం చేస్తూ, మరి ఈ యొక్క భూమిపైన నివసిస్తున్నటువంటి జ్ఞానపూరితమైనటువంటి శరీరాన్ని పొంది మనసు చేసేటటువంటి చైతన్యవంతమైనటువంటి బుద్ధి ప్రేరేపణలతో, చిత్త చాంచల్యాలతో మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమము కూడా మనసు మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ యొక్క నవగ్రహ స్వరూపాలలో ముఖ్యంగా ఏడు గ్రహాలు మాత్రమే మనల్ని ఈ భూమిపైన ఏడు వారాలుగా మన యొక్క పూర్వీకులు ఋషులు కూడా నిర్ణయించి ఆ ఏడు వారాలలోనే మనిషి యొక్క జననము మరియు మరణము అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే ఈ ఏడు వారాలు ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము మరియు చివరగా శనివారము. మిగతా ఆ రెండు గ్రహాలు కూడా ఛాయాగ్రహాలు కాబట్టి అవి వాటికంటూ ఒక నిర్ణీతమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆకారము కానీ వాటికంటూ ప్రదేశము కానీ లేదు. కాబట్టి ఆ ఏడు వారాల్లో మాత్రమే మనకి నిత్యము కూడా హోరా అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. మనకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో one hour is equal to ఒక హోరా. అంటే ఒక సూర్యోదయం ఎప్పుడైతే సూర్యోదయం ప్రారంభమైందో మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా మనకి ఒక రోజుగా మన యొక్క ఋషులు అభివర్ణించారు. కానీ చాలామందికి తెలియక తన యొక్క జాతకము అర్ధరాత్రి రెండింటికి పుట్టినా కూడా వారాన్ని ముందు రోజుకు మార్చేసి వారు సోమవారం పుట్టినా మేము మంగళవారం పుట్టామనేటటువంటి ఆలోచనని వ్యక్తీకరిస్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్ గ్రీన్విచ్ టైం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మన యొక్క ఇంగ్లీషు సమయము డేటు మాత్రమే మారుతుంది, వారము మాత్రము సూర్యుడు ఉదయించినప్పుడే మారుతుంది. ఎందుకంటే సకల జీవరాశులు ముఖ్యంగా మానవులందరూ కూడా సూర్యోదయము సమయంలోనే మనం మన యొక్క వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేస్తూ దైవారాధన చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సూర్యోదయ కాలము అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కాలముగా అభివర్ణించారు. అది ఆదివారం రోజున సూర్యోదయం ఆరు గంటలకైతే ఆరు గంటల నుంచి ఏడు గంటల ఆ ఒక్క గంట సమయాన్ని హోరాకాలం అంటే రవిహోరాని, అట్లాగే మరలా ఇరవై నాలుగు గంటల తర్వాత ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల నాలుగు నిమిషాల సమయాన్ని సోమవారం పూట చంద్రహోరాని, దాన్నే సోమవారంగా అభివర్ణించారు. ఇట్లా ఏ వారానికి సంబంధించినటువంటి గ్రహము ఆ రోజుని పరిపాలిస్తుంది అనేటటువంటిది మన యొక్క జ్యోతిష్య శాస్త్ర ధర్మం. అయితే మరి అంతరిక్షంలో మన భూమిని మధ్యస్థంగా స్వీకరించినట్లయితే రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజ అంటే అవుటర్ ప్లానెట్స్, ఇన్నర్ ప్లానెట్స్ భూమికి, వీటి యొక్క రీత్యా మనకి వారాలు ఏర్పడతాయనేటటువంటిది విషయము. మరి ఏదో ఒక వారంలో మనిషి పుట్టాల్సిందే, ఏదో ఒక వారంలో మనిషి గిట్టాల్సిందే. అయితే వార ప్రభావము అనేటటువంటిది హోరకి సంబంధించింది కాబట్టి ఏ హోరలో ఏ అధిపతి నడుస్తాడో ఆ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహము ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, మనసుని తెలియజేస్తుంది. అలాగే మనము ఏ వారం అయితే పుడతామో ఆ వారం యొక్క ఆధిపత్య గ్రహం యొక్క లక్షణాలని, ఆ గ్రహం చేసేటటువంటి ఆ చేష్టలని పూనుకొని ఉంటామని చెప్పి శాస్త్రం నిర్ణయించింది. కాబట్టి మరి మనిషి ఏ వారంలో పుట్టాడో, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, ఎందుకంటే జ్ఞానము, తెలివితేటలు, బుద్ధి, వాక్కు అన్నీ ఉన్నటువంటి శరీరము ఒక్క మనిషికి మాత్రమే ఉంది పూర్వజన్మ కర్మానుసారం.